రాంకుమార్ రెడ్డి బాగా కనిపించాలి.
ఒరే నువ్వేంద్రా ఇది?
ఈ అబ్బాయి
ఒరే నువ్వు కానీరా.
అబ్బాయి వెనకాల వెనకాల వేసేసాను, అబ్బాయి వెనకాల వేసేసాను.
ఇంకా రా వెనక్కి రా, స్పీడ్ రా వెనక్కి రా. ఇలా ఈయన ఎందుకురా ఎంపీడీ మధ్యలో? వెనక్కి రా.
మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. దాంట్లో భాగంగా ఆడుకుందాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్, వారి ఆలోచన మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం జరిగింది. ఒక మంచి ర్యాలీ నిర్వర్తించడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే చదువుకోవడము, ఇంటికి వెళ్ళడము, అక్కడికి వాళ్ళ మానసిక అభివృద్ధికి కుంటుపడకుండా ఆరోగ్యం, అటు ఆరోగ్యం అయితేనేమి అన్ని విధాలా అందరూ బాగుండాలని దీనికి ఒక వయోపరిమితి పెట్టి ఇటు స్టూడెంట్స్ అటు బయట వ్యక్తులు కూడా అందరూ కూడా ఆడే విధంగా కొన్ని ఈవెంట్స్ రూపొందించి వాటిని ఈ కార్యక్రమంలో పొందుపరచడం జరిగింది. దీంట్లో క్రికెట్, షటిల్ ఉంది, ఖోఖో, కబడ్డీ ఉంది సార్, కబడ్డీ, వాలీబాల్ ఇలా ఈవెంట్స్ కండక్ట్ చేయడం చాలా శుభదినంగా భావిస్తున్నాము.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది. Taj Stores appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj Stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
దీంట్లో మన మండల స్థాయిలో అంటే ఇప్పుడు సచివాలయ స్థాయిలో రిజిస్ట్రేషన్స్ ఉంటాయి, సచివాలయ స్థాయిలో రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని టీం ద్వారా రావచ్చు. అదేవిధంగా ఎప్పుడైతే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందో ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ సారీ ఇరవై ఆరు నుంచి మొదలవుతుంది. ఈ ప్రోగ్రాంలో ఆ స్పాట్ రిజిస్ట్రేషన్స్తో కూడా టీముల ద్వారా అయితేనేమి, లేదు విడిగా అంటే ఈ షటిల్ ఇట్లాంటివన్నీ కూడా ఇద్దరితో ఆడేటివి కాబట్టి ఆ రోజుకి ఆ రోజే రిజిస్ట్రేషన్ ద్వారా ఈ గేమ్లో పార్టిసిపేషన్ చేయొచ్చు. కాబట్టి ఈ మండల ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని, అలాగే ఈ పట్టణ ప్రజలు, రాపూరు పట్టణ ప్రజలు ఈ మూడు సచివాలయాలకు సంబంధించి ఇక్కడ మన బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ఇక్కడికి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మంచి ర్యాలీని ఇటు అధికార గణమైతేనేమి, ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైతేనేమి అందరూ కూడా కలిసి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. సో చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగి ఈ రాష్ట్రానికి మంచి ఆరోగ్యకరమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం తీసుకొచ్చినందుకు ప్రత్యేకించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.